Hi friends, welcome to my channel. నిజం తెలుసుకుని స్వర అభిని ఒకటి చేసి ఝాన్సీకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కైలా బాబీ. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక కైలా బాబీ అయితే ఝాన్సీ అనే మాటలకి ఆలోచిస్తూ ఉంటారు. ఝాన్సీ అంటే ఎందుకు అలా మాట్లాడుతుంది? స్వరాన్ని మోసం చేశావు, ఇప్పుడు నన్ను మోసం చేశావు, ఇక రోష్నిని మోసం చేయడానికి సిద్ధమయ్యావు అంటూ ఆంటీ చెప్తూ ఉంటే నాకెందుకో అనుమానం వస్తుంది అంటూ ఇక బాబీ అనుకుంటూ ఉండంగా, నిజమేరా డాషు, నాకు కూడా అదే అనుమానం కలుగుతుంది. ఖచ్చితంగా మీ అమ్మ అమ్మాయి మేడమే, ఎందుకంటే నాకు ప్రతి విషయం తెలిసిపోతుంటుంది. కానీ ఆ రోజు నేను నీ కన్న తల్లి ఆవిడే అని చెప్పినా నువ్వు నమ్మలేదు. ఆవిడొక చీటర్, నా కన్న తల్లి కాదు అని చెప్పావు. కానీ నిజానికి అమ్మాయి మేడమే నీ కన్న తల్లని అనిపిస్తుందిరా. నిజ నిజాలు నువ్వు తెలుసుకోకుండా నిందిస్తున్నావని అనిపిస్తుంది అంటూ ఇక కైలా అయితే చెప్తూ ఉంటుంది. సరే పద, ఇప్పుడే నిజం తెలుసుకుందాము అంటూ ఇక బాబీ కైలా ఇద్దరూ కూడా ఇక ఝాన్సీ ఇంటికైతే వెళ్తారు. ఇద్దరూ కూడా ఝాన్సీ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఇక వనమాలి ఝాన్సీ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. నేను ఎన్ని ప్లాన్స్ చేసినా ఎంతలా సర్దుకుపోయినా అభి మనసు మార్చుకోవడం లేదు. అభి కోసమే కదా నేను తాపత్రయపడేది అంటూ ఝాన్సీ అంటూ ఉండంగా, ఎందుకు మేడం ఆయన మిమ్మల్ని అంతగా ద్వేషిస్తూ ఉంటే, అంతగా అవమానిస్తూ ఉంటే మీకు కోపం రావడం లేదా? అతని మీద కోపం రాకుండా ఏం చేసినా ఎందుకు మీరు ఇంకా అభి అభి అంటూ వెంట తిరుగుతున్నారు? అతని గురించి మర్చిపోండి మేడం, మీకేం తక్కువ? ఆస్తుంది, అంతస్తుంది, అందముంది, ఎందుకు మీరు అతని వెంట పడతారు అంటూ అడుగుతూ ఉంటుంది వనమాలైతే. ఏంటి వనమాలి అలా అంటావు? నేను అభిని ప్రాణంగా ప్రేమించాను, ప్రేమించాను కాబట్టి నేను అభి కోసం ఎంతకైనా ఏం చేయడానికైనా వెనకాడలేదు. ఆ రోజు స్వరాకి అభికి గొడవ వచ్చేలా చేశాను. స్వర మీద అనుమానం కలిగేలా చేసి అభి మనసులో ద్వేషం పెరిగేలా చేశాను. అభిని స్వరాని దూరం చేయడమే పనిగా పెట్టుకున్నాను. ఎందుకు? అభిని నా సొంతం చేసుకోవడం కోసం. అభి నా సొంతం అవ్వాలి అంటే వాళ్ళిద్దరూ కలిసి ఉండకూడదు. ఎందుకంటే స్వరాన్ని ప్రాణంగా ప్రేమించడం మొదలుపెట్టాడు అభి. వాళ్ళిద్దరినీ దూరం చెయ్యాలి అంటే నాకు వేరే మార్గం కనిపించలేదు. అందుకే తన మేనమామ కొడుకు గౌరీ శంకర్కి తనకి ఏదో సంబంధం ఉందన్నట్టు క్రియేట్ చేశాను. అది అభి పూర్తిగా నమ్మేశాడు. నమ్మేసి తన భార్యని ద్వేషించడం మొదలుపెట్టాడు. ఆ ద్వేషించడం ఖాతా వాళ్ళిద్దరూ విడిపోయేదాకా వెళ్ళింది. అప్పుడు వాళ్ళిద్దరూ అలా విడిపోయారు కాబట్టి అభి నా సొంతమయ్యాడు. ఇన్ని రోజులు బాబీని కూడా అదే స్వార్థంతో పెంచాను. బాబీని గనక బాగా చూసుకుంటే అభి నా సొంతమవుతాడని, ఇంకా ఎప్పటికీ కూడా మేమిద్దరం విడిపోమని, ఇక తను నా సొంతమైన తర్వాత బాబీని మెల్లిగా అడ్డు తొలగించుకోవచ్చని నేను ప్లాన్ చేశాను. కానీ ఆ ప్లాన్ కూడా నెరవేరలేదు. స్వర అభిని అయితే అంత తేలిగ్గా విడదీశాను, కానీ బాబీని అభిని విడదీయలేకపోతున్నాను. బాబీని చంపేసైనా అభిని నా సొంతం చేసుకోవాలని ప్లాన్ చేస్తే ఆ రోష్ని అడ్డొచ్చింది. అది బాబీ కన్న తల్లి కాకపోయినా ఏదో అదే కన్న తల్లిలా ఫీల్ అయిపోయి బాబీని కాపాడడం కోసం ఇంత దూరం తెచ్చుకుంది. ఇప్పుడు జీవశవంలా పడింది. ఇక స్వర అంతగా అవమానించినా, తన కొడుకు ఎంత వెళ్ళగొట్టినా తన కొడుకు మీద ప్రేమ చంపుకోకుండా అక్కడే వెంట తిరుగుతూ ఉంది. ఇవన్నీ ఇలా ఉంటూ ఉండంగా నాకు మాత్రం ఏ న్యాయం జరుగుతుంది? ఇప్పుడు నేను అభి బిడ్డని కడుపులో మోస్తున్నాను. రేపు మాపో నా కడుపున పాపో బాబో పుడతారు. కానీ రేపొద్దున్న వాళ్ళు నాన్నేడి అని అడిగితే నేను ఏ సమాధానం చెప్పాలి? ఇప్పుడు ఆ బాబీగాడు అంత ప్రేమించిన తండ్రిని వదిలేసి తల్లి కోసం వెతుక్కుంటూ పోయినట్టు రేపొద్దున నా బిడ్డ కూడా తండ్రి కోసం వెతుక్కుంటూ పోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి వనమాలి? నా పరిస్థితి ఏంటి? అందుకనే ఆలోచించవలసి వస్తుంది. అందుకనే అభి కోసం అంతగా వెంపర్లాడవలసి వస్తుంది అంటూ ఇక అనంగానే ఆ మాటలన్నీ విన్న బాబీ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. అంటే అమ్మాయి మేడం నా కన్న తల్లి, ఇన్ని రోజులు నిజం తెలుసుకోలేక చాలా బాధ పెట్టాను. అంటే వాళ్ళిద్దరూ విడిపోవడానికి కారణం ఝాన్సీ ఆంటీయా? ఇప్పటి వరకు ఈ నిజాలు తెలుసుకోలేక వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే అమ్మాయి మేడం చీటరేమో, అందుకే అబ్బాయితో గొడవ పడుతుంది అనుకున్నాను తప్ప అబ్బాయి చేసిన తప్పుల కారణంగా అమ్మాయి మేడం గొడవ పడుతుందని అస్సలు అనుకోలేదు. నా కన్న తల్లి ఇంత బాధపడిందా నా తండ్రి కారణంగా? నా తండ్రి తప్పు లేకపోయినా అపార్థం చేసుకుని నా కన్న తల్లి బాధపడేలా చేశాడు. అంటే తప్పు చేసినట్టే కదా. నేను ఆ తప్పుల్ని సరిదిద్దాలి, వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలి అంటూ ఇక బాబీ కైలా ఇద్దరు కూడా నిర్ణయించుకుంటారు. ఇంతలో ఇక బాబీ అయితే చెప్తూ ఉంటాడు అభి దగ్గరికి వచ్చి, అబ్బాయి నువ్వు అమ్మని ఎందుకు వదిలిపెట్టేశావు, అమ్మని ఎందుకు దూరం చేశావు అంటూ అనంగానే ఇక ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు అభి అయితే. ఇదేంటి ఇప్పుడు ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నాడు అంటూ అనంగానే, ఏమీ లేదబ్బాయి, నువ్వు అమ్మ మీద కోప్పడ్డానికి ఏదో కారణం ఉంటుంది కదా, అపార్థం చేసుకోవడము ఏదో నువ్వు అపార్థం చేసుకున్నావని నాకు తెలుసు. అమ్మ అంటే రోష్ని అమ్మ కాదబ్బాయి, స్వరమ్మ అంటూ అనంగానే ఆ మాటకి అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి బాబీకి నిజం తెలిసిపోయిందా? అమ్మాయి మేడమే తన కన్న తల్లని తెలుసుకున్నాడా? మరిప్పుడు నన్ను అసహించుకుంటాడా, నాకు దగ్గరవ్వడా అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. అబ్బాయి నేను నిన్ను అసహించుకోవడం లేదు, ఎందుకంటే నువ్వు తప్పు చేశావు కాదనడం లేదు. నువ్వు అమ్మ విషయంలో చెయ్యకూడని తప్పులన్నీ చేశావు, కానీ నువ్వు అమ్మని అపార్థం చేసుకుని ద్వేషించావు అని ఒకే ఒక్క కారణంతో నేను నీతో మాట్లాడుతున్నాను, లేకపోతే నీతో మాట్లాడి ఉండేవాన్నే కాదు. కానీ మీ ఇద్దరి మధ్య గొడవ రావడానికి కారణం ఝాన్సీ ఆంటీ. ఆ అమ్మని అపార్థం చేసుకునేలా చేసి మీ ఇద్దరిని విడదీసింది. అందుకని తన మాటలన్నీ రికార్డ్ చేసుకుని వచ్చాను, ఒక్కసారి చూడు అంటూ ఇక బాబీ కైలా ఇద్దరు కూడా వీడియోనైతే చూపిస్తారు. ఆ వీడియో చూసిన అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇదంతా ఝాన్సీ చేసిందా? అంటే ఇన్ని రోజులు నేను చాలా పెద్ద తప్పు చేశాను కదా అంటూ ఇక అభి అయితే కుమిలిపోతూ ఉంటాడు. నువ్వు కుమిలిపోవడం కాదు, అమ్మ కాళ్ళపైన పడి క్షమాపణ చెప్పాలి. నువ్వు అమ్మ ఒకటవుతేనే నేను నీ దగ్గర అమ్మ దగ్గర ఉంటాను, లేకపోతే నేను మీ ఇద్దరికీ కూడా దూరంగా వెళ్ళిపోతాను, ఎప్పటికీ కనిపించినంత దూరం వెళ్ళిపోతాను అంటూ బాబీ చెప్పంగానే, లేదు బాబీ లేదు, నువ్వు మా దగ్గరే ఉండాలి, ఇప్పుడే మీ అమ్మకి క్షమాపణ చెప్తాను అంటూ అభి అయితే వెళ్ళి స్వర కాళ్ళపైన అయితే పడతాడు. నన్ను క్షమించు స్వర, క్షమించు స్వర అనగానే, నిన్ను నేను క్షమించాలా? అయినా నువ్వు క్షమాపణ చెప్తున్నావు అంటే నేను ఎలా నమ్ముతాననుకున్నావు? మళ్ళీ ఏదో ప్లాన్ చేసుంటావు, అందుకనే ఇలా చెప్తున్నావు అంటూ అనగానే, లేదు స్వర నిజంగానే మారిపోయాను అంటూ అభి అయితే అంటూ ఉంటాడు. కసైవాణ్ణైనా నమ్మొచ్చు కానీ నిన్ను మాత్రం నమ్మడానికి వీల్లేదు, నిన్ను నేను నమ్మలేను అంటూ అనంగానే ఇక ఇంతలో బాబీ అయితే వస్తాడు. అమ్మా నువ్వు నాన్న నిన్ను నమ్మొచ్చు అనగానే ఆ మాటకి స్వర అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక స్వర ఆనందపడడంతో బాబీ అయితే చెప్తూ ఉంటాడు, అమ్మా ఇన్ని రోజులు నేను నిజం తెలుసుకోకుండా నిన్ను అపార్థం చేసుకుని అన్న మాటలు అంటున్నా నన్ను ఎలా క్షమిస్తున్నావో అబ్బాయిని కూడా అలాగే క్షమించు. అబ్బాయి నిజం తెలుసుకున్నాడు, నిన్ను మనస్ఫూర్తిగానే క్షమాపణ అడుగుతున్నాడు. నా మాట కాదనకు. నాకు తల్లి తండ్రి ఇద్దరు దగ్గర కలిసి ఉండాలని ఉంది. ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు ఇక్కడ ఉంటే నేను సంతోషంగా ఉండలేను. నా కోసమైనా మీ ఇద్దరు ఒకటవ్వాలి అంటూ బాబీ అనంగానే ఇక ఆ మాటకి స్వర అయితే ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అభినైతే క్షమిస్తుంది. ఆ విధంగా ఇక బాబీ కైలా ఇద్దరూ కూడా అభిస్వరాన్ని అయితే ఒకటి చేస్తారు. ఇక ఈ విషయం తెలుసుకున్న ఇక జాను అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది అంటూ కుప్పకూలిపోతుంది జాను అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.